V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
My dear Vishnu, ఈ గదిలోకి రాగానే నా గుండెల్లో గతమేదో గానం చేస్తున్నట్లుంటుంది. నాకు మీ అత్తయ్యకి సంగీతం అంటే ఎంతో ప్రాణం. బ్రతుకు ఒక పాట కావాలి, పాట అన్నది బ్రతుకులో ఒక భాగం కావాలి అని భావించేవాడు. ఎస్, ఈ ఇల్లు సంగీతానికి నిలయం. This is a house of music అన్నట్టు మిస్టర్ విష్ణు, నీకు సంగీతం అంటే
ఇష్టం అంకుల్. చిన్నప్పుడు కచేరీలు కూడా వెళ్ళేవాడిని, నీకు చెప్పాను కదా.
Is it very good. మీ అత్తయ్య పోయిన తర్వాత ఈ ఇల్లు మోగపోయింది. మళ్ళీ అమ్మాయి నువ్వు కలిసి పాటతో మాటతో ఈ ఇంటికి నాకు జీవం పోయాలయ్యా.
తప్పకుండా అంకుల్.
విష్ణు రండి, రెస్ట్ తీసుకుంది కానీ.
కళ్యాణి, నీ సెలక్షన్ నాకు బాగా నచ్చిందమ్మా. చూసావా లక్ష్మి, నాకు ఏమాత్రం శ్రమ కలిగించకుండా మన బేబీ అన్ని విధాలా యోగ్యుడైన వాడిని తనే నిర్ణయించుకుంది. దీవించు లక్ష్మి, పైలోకం నుంచి ఆ జంటని మనసారా దీవించు. అమ్మ గుర్తుకొచ్చిందా అమ్మా? ఊరుకో ఊరుకో.
ఇదిగో ఇవాళ డబ్బు వెయ్యి రూపాయలు, జాగ్రత్తగా జేబులో దోసేయండి అయినా.
ఉండు, లెక్క పెట్టుకోవాలి కదా నైనా.
అవును, ఆ పెద్ద ఆయన ఏదో సంగీతం గురించి చెప్తుంటే మధ్యలో టింగ్ టింగ్ అని ఆ సౌజన్యం ఏంటి?
నాకు డబ్బులు కావాలి కానీ డోలు మధ్యలు కథలెందుకు? నాది లైఫ్ అండ్ డెత్ సమస్య. ఇదిగో చిల్లు, నోటు చిరిగింది.
నీకోసం ఇంట్లో కొత్త ప్రింట్ చేసి తీసుకురావాలా?
ఇదిగో పొట్టి ప్లేడరు. ఇలా రోజు చిల్లరగా ఇచ్చే బదులు ఒకేసారి ఓ పదివేలు కొట్టించకూడదు?
ఆహా, ఒకేసారి పదివేలు కొట్టిస్తే నువ్వు మాకు మస్కా కొట్టి పారిపోవాలి నాయన.
మనుషుల మీద నమ్మకం ఉంచుకోలేను నైనా.
నిన్ను నమ్మటమా? నీ సంగతి బ్రిడ్జి మీద చూశాను. పద పదన్నైనా పదన్నైనా.
నైనా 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 నైనా.
అమ్మా కళ్యాణి, పాలు తీసుకోమ్మా.
పాలు వద్దు, నీళ్లు వద్దు. ఏమిటి నా మంచం మీద ఎక్కి దర్జాగా దున్నపోతులా పడుకున్నావు?
ఓహో, మీ ఊళ్ళో మంచాల మీద దున్నపోతులు పడుకుంటాయా?
ఎక్కడ పడుకుంటాయో చూపిస్తాను.
అబ్బా, అమ్మలంక రాక్షసి, తారు డబ్బాల దొర్లించావు, మోకాలు చెప్పుల పగిలేవి.
చెప్పులు పగలడం కాదు, కాళ్ళు విరగాలి.
నిన్ను నిన్ను నిన్ను
ఓరి బ్రహ్మరాక్షసుడా, కొంచెం చెయ్యి విరిగేది. అమ్మా,
రెండు చేతులు విరిగుంటే గాజులు ఖర్చు మిగిలేది.
చిన్నోర్మి, అచ్చోసి నా ముద్దులే ఎందుకు అరుస్తున్నా?
నువ్వే ముయ్, పిచ్చెక్కిన గజ్జి కుక్కలా ఎందుకలా మురుగుతావు?
తొండగుడ్డు మొహం, కుళ్ళిపోయిన అరటి పండు తొక్క,
తేలుకుండు మూతి, చిచి కంపు కొట్టే చెత్త కుప్ప,
చిచిచి బూసు తులిపే చీపురు కట్ట,
ఏహ ఏరి పారేసిన ఎంగి లాకు,
ఎండిపోయిన పేడ పెడక.
ఆపుని డమ్మ డొక్కు డయ్య డాలి డొండుల కంజల పింజల గింజ,
ఏమిటి మళ్ళీ అను?
అప్పుని డమ్మ డొక్కు డయ్య డాలి డొండుల కంజల పింజల గింజ.
ఇంత పొడవు తిట్టా?
ఇది అడవి భాషలో అతి నీచమైన పెద్ద బూతు తిట్టు. దీని అర్థం విడమర్చి చెప్పానంటే పౌడర్ డబ్బా కుంకుమరిన గుటుక్కుని మింగి పుట్టుకలు చస్తావు.
నువ్వే చేస్తావు.
నాన్న, ఇదేమిటి?
బొచ్చు టోపీ.
నాకు అలాగే అనిపిస్తుంది.
ఇదేమిటి?
పండిపోయిన వృద్ధమీసం,
నాకు అలాగే అనిపిస్తుంది. ఇదేమిటి?
చేతికర్ర, నాకు అలాగే అనిపిస్తుంది.
నాకు అలాగే అనిపిస్తుంది. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, కానీ ఆ కళ్యాణముగుడు మోసగాడని మనం చెప్తూ ఉంటే ఎవరు నమ్మిచావరే?
చచ్చిన తర్వాత నమ్ముతారేమో నాన్న.
అయితే నువ్వు చావు.
ఏమండోయ్
అదిగో చావు కేక.
ఎక్కడా
ఏమండి, మీరన్నట్టు వాళ్ళిద్దరూ నిజమైన మొగుడు పెళ్ళాలు కాదండి. రాత్రి గదిలో వాళ్ళిద్దరూ దెబ్బలాడుకోవడం మేము విన్నాం.
అమ్మా? ఎంత మంచి వార్త చెప్పావు
అవునన్నా, అతను మంచం మీద కళ్యాణక్క కింద పడుకున్నారు.
నాన్న. మన మాట ఇప్పటికి ఇద్దరు నమ్మేశారు.
ఇలాంటి దిక్కుమాల వాళ్ళు ఎంతమంది నమ్మినా ఉపయోగం లేదురా. అసలు అన్నయ్య నమ్మాలి. ఈ విషయం నిరూపించడానికి మంచి పథకం వేస్తాను, పేలిపోయే పథకం. వాళ్ళ పోట్లాట ఫోటో తీసి అన్నయ్యకి చూపిస్తాను. మన పథకం సక్సెస్ అయితే ముందు బ్యాండ్ మేళం, వెనక బెంచ్ కారు, ఆ కారులో మనం షికారు.
ఆ ప్లాను ఫెయిల్ అయితే ముందు చావు బాజా, వెనక రెండు పాడెలు, ఆ పాడెల మీద మరి రెండు పీనుగుల షికారు.
నోరు మీరు అపశకున పక్షి
అబ్బా, కీడించి మేలించమన్నారు కదా నాన్న. అబ్బా,
కాదురా, వాయించి వాతలు పెట్టమన్నారా.
ఎప్పుడు?
ఇప్పుడే.
అబ్బా
పెద్దయ్య గోరికి దండాలు చెప్పడానికి, ఆ అమ్మాయి గోరిని అల్లుడు గోరిని దీవించడానికి వచ్చాను ద్వారా.
చాలా సంతోషం పెంచల్ దొరా.
అంకుల్, ఈ ముడేమిటి?
మీ దాంపత్యం కలకాలం ముడిపడి ఉండాలని అలా ముడివేయటం వాళ్ళ ఆచారం విష్ణు.
అవును బాబు, ఈయన మాకు ఇల్లు కట్టించారు, బళ్ళు పెట్టించారు, దానాలు చేశారు, ధర్మాలు చేశారు. అందుకనే ఈయన మేము పెద్ద దొరగా ఎన్నుకున్నాం. ఈ కుటుంబంలో ఏ శుభకార్యం జరిగినా మేము వచ్చి దీవించడం ఆచారం బాబు.
మిగతా కార్యక్రమాలు ఏమైనా ఉంటే త్వరగా కానిచ్చేదరా.
అలాగే కానిచ్చేస్తాం దొరా. మీ జంట కిందకి దిగండి దొరా. కొండదేవరకు దండం, జిల్లేడు మల్లేడు తంగేడు తల్లికి దండం. బుల్లి దొరా, కర్ర తీసుకో దొరా. అమ్మాయి గారి చేతి మీద చల్లగా ఒక దెబ్బ కొట్టు.
అమ్మాయి గారి మీద గాలి ధూళి సొక్కకుండా ఉండాల. ఓ బుల్లి దొర, అమ్మాయి గారి చేతి మీద మెల్లగా ఓ దెబ్బ.
మెల్లగా ఏమిటి దొర, గాలి ధూళి పర్మనెంట్ గా సోక్కుండా ఉండాలంటే కాస్త పెద్ద దెబ్బే కొట్టాలి. చాపు చాపు
చేయి చాపమ్మా,
పర్వాలేదు చాపమ్మా.
చాపు.
చాపమ్మా.
గాలి ధూళి పర్మనెంట్ గా సోక్కూడదు. ఓ ఇంకా ఇలాంటివి ఏమైనా కొట్టడాలు గుద్దడాలు ఉంటే చెప్పండి, వెంటనే చేసేస్తాను.
ఆ ఇప్పకమ్మా ఇప్పకు, కుంగుముడు అట్టాగే ఉండాల. సంధ్యాల నల్ల పూసమ్మ గుడికాడకొచ్చి అమ్మోరు ముందు ముడి ఇప్పదీయాల. తప్పకుండా రావాలా, మది పెట్టుకోండి. వస్తాం దొరా, దండాలు దొరా, దండాలు.
ఓ ఓహో ఓహో,
అబ్బబ్బబ్బబ్బా, కాస్త కుదురుగా ఉండొచ్చు కదా నైనా.
ముడి బిగుసుకుపోయిన తర్వాత కుదురుగా ఎలా ఉండగలను నైనా? అవును, సాయంకాలం గుడికి ఎన్ని గంటలకు వెళ్ళాలి నైనా?
ఆరు గంటలకు తగలడాలైనా.
ఇప్పుడు టైం అంతా తగిలడింది నైనా.
మూడు
అయితే సాయంకాలం వరకు రెస్ట్ తీసుకోవచ్చా నైనా?
తీసుకోండి అయినా.
ఓ
బాబా, ఏ మనిషి అయ్యా నువ్వు? ఛే,
ఓ అవును,
మళ్ళీ ఏమొచ్చింది?
నేను గుర్రు గుర్రు అని నిద్రపోతానేమో, తప్పకుండా నిద్రలేపు నైనా.
అలాగే. అరే అరే, ఒట్టి మోటు మనిషి.
అర్రే, అసలు విషయం మర్చిపోయాను. పోచమ్మ పవరున్న దేవతేనా నైనా?
అమ్మో,
అంకుల్, వీడు బండ మనిషిలా ఉన్నాడు, నువ్వన్న ముడి విప్పచ్చుగా.
అయ్యో, ముడివిప్పితే కొండ దేవరి కోపం వస్తుంది, పోచమ్మ కర్రిచ్చేస్తుంది.
అవును, కాస్త అడ్జస్ట్ అయిపోమ్మా. బాబా, చంపేస్తున్నానయ్యా.
ఇదిగో ఉలవల బస్తా, ఒక్క మాట ఒక్క మాట, ఉలవల బస్తా ఒక్క మాట.
ఏమిటి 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 ఏమిటి? అయ్యో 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 అయ్యో, నీ ఇష్టం వచ్చినట్టు డాన్స్ చేస్తావా? సాయంకాలం డబ్బుల కోసం వస్తావు కదా, అప్పుడు చెప్తా.
ఏమిటి ఉలవల బస్తా నువ్వు చెప్పేది? చచ్చ చచ్చ, దేవుడో దేవుడో, పోచమ్మ పోచమ్మ పోచమ్ము. ఈ కొండజాతి వాళ్ళ ఆచారాలు భలే భలేగున్నాయి. ఇలాంటి గమ్మత్తైన ఆచారాలు ఇంకా ఉంటే ఎంత బాగుంటుందో.
కొండదేవరకు దండం, పోసమ్మ తల్లికి దండం. బుల్లి దొర, అరచేతిలో హారతి కర్పూరం వెలిగించి అమ్మవారికి హారత పట్టాలా. అప్పుడు చిన్నమ్మ నీ కాళ్ళ మీద పడి దీవెనలు అందుకోవాలా. దాంతో మీ ఇద్దరికి మనువైనట్టు లెక్క అవుతాది.
చేతిలో పెట్టి వెలిగించడం ఎందుకు, పళ్ళెంలో పెట్టి వెలిగిస్తే బెటర్గా ఉంటుందేమో.
తప్పు, అది వాళ్ళ ఆచారం. కాదంటే బల్యాలతో కుళ్ళబడుస్తారు.
పట్టుదొరా.
తల్లి, ఇవేం ఆచారాలు? ఓ అమ్మా, పోచమ్మో.
సినమ్మ, నువ్వు బుల్లి దొర కాళ్ళకి దండం పెట్టు.
నేను దండం పెట్టాలా?
అవును తల్లి, నువ్వు దండం పెట్టి లేచే వరకు బుల్లి దొర హార తట్టుకుని అట్టాగే ఉండాలా.
అలాగే.
అయితే పెడతాను, దండం బ్రహ్మాండంగా పెడతాను.
కింద కాలిపోతుంది, వదులు. పెట్టిందన్నం చాలు, ఇక లేవమని చెప్పు లాయరు.
కళ్యాణి, ఇక లేమ్మా.
వదులు.
అట్టా తొందరెట్టకూడదు, చిన్నమ్మ లేచిన తర్వాత కింద పడేయాలా.
పోచమ్మ తల్లు.
ఆహాహా, ఈ కొండ జాతి వాళ్ళవి భలే భలే ఆచారాలు. ఇలాంటి సరదా అయిన ఆచారాలు ఇంకా ఉంటే ఎంత బాగుండేదో.
బాగుంటుంది, ఎందుకు బాగోదు? నిన్ను ఇంతకింత ఏడిపిస్తాను చూస్తుండు.
చూస్తూనే ఉన్నానుగా, కాలుని చేత్తో కాలు కాలని పిల్లిలో గిలుగిలో కొట్టుకుంటున్నావు.
పిల్లి గిల్లి అన్నా ఉంటే ఒళ్ళు మండిపోతుంది. నోర్మి.
నువ్వే నోర్మి, ఉడతలు పీకిన తోటి టెంక.
నువ్వే పందులు నాకిన మామిడి టెంక.
చింపిరి చింపాంజీ.
దుమ్మల దోల గుండి.
చెప్పులు కడిగే చప్పడి మొహం.
ఆపుని జింగిలి పాక పింగిలి చింగిలి కంగిలి జాకర జిమ్మ.
ఎంత పొడుగు తిట్టా, అదేం తిట్టా?
ఇది కొండజాతి వాళ్ళ బండబూతు తిట్టు. దీని అర్థం నీకు విడమర్చి చెప్పానంటే ఈ లైట్ ఉరేసుకుని చస్తావు మంట. ఓ జాకర జిమ్మ పోచమ్మో.
నాన్న, నిన్ను నేను భుజాల మీదకి ఎక్కించుకుంటాను, జాగ్రత్తగా ఫోటోలు తీ. కమాన్, ఎక్కు ఎక్కు నాన్న.
ఫోకస్ చేయాలి, కదలకుండా నిలబడరా చింపిరి వెప్ప.
కదలంలే నాన్న, జాగ్రత్తగా తీ. నువ్వు కదిలితే మళ్ళీ ఫోటో కదులుతుంది. కనపడుతుందా నాన్న?
ఆ బాగా కనిపిస్తుందిరా, నువ్వు కదలకరా కదలకు.
మరి తొందరగా తీ. అబ్బా అబ్బా, నువ్వు ఉండవే అమ్మా.
అబ్బా ఏమిటే మరి పప్పు గుత్తో కొడతావు?
రేయ్, ఏమిట్రా మీరు చేసే పని?
అయ్యో అబ్బా
అమ్మ నడు.
అబ్బో.
అది కదన్నయ్య మరేమో.
షటప్. చూసారా, మీ కూతురు అల్లుడు గారు బెడ్రూమ్ లో ఉంటే సిగ్గు లేకుండా అదేదో సినిమా షూటింగ్ లాగా ఫోటోలు తీస్తున్నారు, ఫోటోలు.
రే పొట్టి కట్టలేరు, నీకన్నీ తెలుసు.
నోరు మీరా, నువ్వు నా తమ్ముడు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉంది. రేయ్, వాడికి బుద్ధి లేకపోతే లేకపోయింది, నీకేమైందిరా? వాడి భుజాల మీదకి ఫోటోలు తీస్తావా?
అన్నయ్య నేనేం చేయాలనుకున్నానంటే
చెయ్యి నోర్మై. రేయ్, ఇక ముందు మీరెవరూ ఇంట్లో నా కళ్ళ ముందు కనిపించకూడదు. ఏ ఆ పెరట్లో పడి చావండి. Get out, get out.